చాలదా హరినామం. హితమైన చౌలెల్ల
లక్ష్మీచరణాక్షాగ్ర సాక్షి శ్రీవత్సవక్షసే క్షేమంకరాయ సర్వేషాం శ్రీరంగేశాయ మంగళం. శ్రియకాంతాయ కళ్యాణనిధే శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. అస్తు శ్రీ సర్గస్తూరి వాసన వాసుదోరసే శ్రీహస్తగిరినాథాయ దేవరాజాయ మంగళం. కమలామృతకస్తూరి కర్దమాంగిత వక్షసే యాదవాద్రినివాసాయ సంపత్పుత్రాయ మంగళం. నీరాజనివాసాయ నిత్యాయ పరమాత్మనే సుభద్రా ప్రాణనాథాయ శ్రీజగన్నాథాయ మంగళం. స్వచ్ఛిష్టమాలికా మందగంధమందరిష్ణవే విష్ణుచిత్తతనూజాయ గోదాయ నిత్యమంగళం. శ్రీనగర్యా మహాపుర్యాం దాపరసేవిత్తు உம்பத்தாமருடைய போத்தும் மரல்கேலாய் பெத்தமே துன்னங்குலத்தில் பிறந்து நீ குத்தேவரங்களை கொல்லாமல் போகாது இத்தேவரை கொள்வான் என்று மன்னா உன் சேவடி செவ்வதிருக்காப்பு அடியோமோடும் நின்னோடும் பிரிவின்னியாயிரம் பல்லாண்டு ஒடிவாரின் மலமார்பனில் வாடுகின்ற மங்கையம் பல்லாண்டு ஒடிவார் சோதபலத்துறையும் சுடராடியம் பல்லாண்டு படைபோர் புக்கு மடங்கும் அப்பா சென்னையமும் பல்லாண்டு.
ఓం నమో వెంకటేశాయ. మన వింజమూరు తిరుమల నగర్ నందు వెలిసి ఉన్న కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో 23/9వ నెల 2025వ సంవత్సరం నుండి అలానే 2వ తారీఖు 10వ నెల 2025 వరకు స్వామివారి యొక్క నవరాత్రి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వర్తిస్తున్నాం. కావున నిన్నటి నుంచి నిన్న దేవాలయం ఆలయం కూడా అంతా కూడా శుద్ధి చేసి విశ్వక్షేణారాధన, పుణ్యావాచనం, రక్షాబంధనం, ఉత్సంగ్రహణం, అంకురార్పణ కార్యక్రమం, కలశ స్థాపన ఇవన్నీ కూడా జరిగి ఉన్నాయి. అలానే ఇప్పుడు ఈరోజు ఉదయాన్నే స్వామివారి యొక్క పూలంగి సేవ, అభిషేక కార్యక్రమం, అనంతరం వైనతేయ ప్రతిష్ట, ధ్వజారోహణ కార్యక్రమం, అగ్ని ప్రతిష్ట కార్యక్రమం కూడా జరుగుతున్నాయి ఇప్పుడు మరి కొద్దిసేపట్లో. అలానే స్వామివారికి ధ్వజస్తంభానికి అభిషేక పంచామృత అభిషేకం జరిగి, అలానే గరుత్మంతుడి యొక్క చిత్రపటాన్ని ధ్వజస్తంభానికి ఎగరవేస్తాము. ఆ ఎగరవేసినటువంటి ధ్వజస్తంభం ఎందుకు అంటే సకల దేవత పిలుపు కోసం. అంటే ఈ బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి కదా, అందుకే స్వయాన గరుత్మంతుడితో పైకి ఎగరవేసి దేవతలందరికీ పిలుపును పంపిస్తాడు అన్నమాట ఆ యొక్క శ్రీనివాసుడి యొక్క దివ్య అనుగ్రహంతో. అందువల్ల ఆ గరుత్మంతుడికి పైకి వెళ్ళి దేవతలందరినీ కూడా పిలుచుకొచ్చి స్వామివారి ఇక్కడ బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి, మీరందరూ ఇక్కడ వేయింపు చేయండి అని చెప్పి భగవంతుడు విన్నపించడం జరుగుతుంది. అందువల్ల గరుత్మంతుడు పైకి వెళ్ళి దేవతలందరికీ పిలుపునిస్తాడు. కనుక అలా వెళ్ళి స్వామివారి యొక్క గరుత్మంతుడికి విశేషం ఏమనంటే పెళ్ళైన వాళ్ళు సంతానం లేకుండా ఇబ్బందులు పడుతుంటారు కదా, ఆ యొక్క గరుత్మంతుడికి నడుముకి నాగబంధనం ఉంటుందన్నమాట. ఆ నాగబంధనానికి స్వామివారి యొక్క దేవతలందరూ అనుగ్రహం ఉంటుంది కాబట్టి, గరుత్మంతుడి దగ్గర ఆ శక్తి ఉంటుంది కాబట్టి ఆ గరుడ ప్రసాదాన్ని స్వామివారికి నైవేద్య కార్యక్రమం జరుగుతుందన్నమాట. ఆ ప్రసాదం స్వీకరించినట్లయితే సంతానం శీఘ్రంగా భగవంతుని పైన నమ్మకం ఉంటే ఖచ్చితంగా సంతానం కలుగుతుంది. కనుక అందరూ వచ్చి ఈ ధ్వజారోహణ కార్యక్రమంలో పాల్గొని ఆ భగవంతుడి యొక్క అనుగ్రహం పొందవలసిందిగా కోరుతున్నాం. ఓం నమో వెంకటేశాయ.